హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం. ఇవాళ recipe vaamu aaku pachadi అండి. ఈ వామాకు పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక 20 దాకా వామాకులు తీసుకోండి. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలో వేసి వామాకులు మునిగేంత వరకు నీళ్లు పోయండి. కొంచెం ఉప్పు వేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టండి. పావు గంట తర్వాత వీటిల్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇప్పుడు వీటిని వేయించడానికి పొయ్యి మీద ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించినాక కొంచెం ప్యాన్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ నూనె వేయండి. ఇప్పుడు ఈ ఆకులన్నింటిని తుంపుకొని బాండీలో వేసుకోండి. ఇంకా 4 పచ్చిమిర్చిని అలాగే 4 మీడియం సైజ్ టమాటాలని కోసుకుని బాండీలో వేసుకోండి. ఇప్పుడు ఇవి తొందరగా మగ్గటానికి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చూడండి ఎంత నీరు వచ్చిందో. టమాటాలు కూడా మెత్తగా అయిపోయి ఉంటాయండి. వీటిని ఒకసారి కర్రతో ఇట్లా చితుపుకోండి. చితిపేసుకున్నాక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోండి. ఒకసారి అంతా తిప్పుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి నీళ్ళన్నీ ఎగిరేదాకా ఉడికించుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు ఒకసారి ఇలా తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని కాసేపు చల్లారనిద్దామండి. ఇప్పుడు ఈ మిశ్రమం చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ వామాకు మిశ్రమాన్ని కూడా మిక్సీలోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా నలిగిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. మనం ఆల్రెడీ వామాకు వేయించుకునేటప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకోవటానికి పొయ్యి మీద ఒక బాండ్లి పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. అది వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ వామాకు మొక్క చాలా ఈజీగా పెరుగుతుందండి. అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు కూడా ఒక కుండీలో పెట్టుకొని దీన్ని ఈజీగా పెంచుకోవచ్చండి. ఈ వామాకు వల్ల మనకి చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయండి. వామాకులో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్, ఇంకా మినరల్స్ మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయండి. ముఖ్యంగా సీజనల్గా వచ్చే జలుబు ఇంకా దగ్గు సమస్యల నుంచి మనల్ని కాపాడుతుంది. పోపు దినుసులు ఆల్మోస్ట్ వేగిపోయాయి కదండి. చివరిగా ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఇంకా చిటికెడు మెంతి పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి ఇలా తిప్పుకొని ఇంకా తాలింపుని పచ్చడి మీద వేసుకుందాము. ఈ ఆకు తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఇంకా కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతుందండి. అలాగే వీటిని తినటం వల్ల ఆడవాళ్ళలో పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పి తగ్గుతుందని అంటారు. అలాగే ఈ చలికాలంలో మనల్ని వేడిగా ఉంచుతుంది. ఈ recipe మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇంకా లైక్ చేయండి.